క్రిస్టియన్స్ అంటే రెండు పదాలు, రెండు అర్థాలు వస్తాయి. నెంబర్ వన్, క్రిస్టియన్స్ క్రైస్తవులు అంటే మారినవాడు. రెండోది మార్పు చెంది అనేక మందిని మార్చేవాడు. ఇంకంతేనండి, మారాడు. క్రైస్తవుడు అంటే ఏమయ్యాడు? మతం మారలా, అదే మతం. కులం మారలా, అదే కులం. మరి ఏం మారింది? బుద్ధి మారింది. Praise Lord. బ్రతుకు మారింది, జీవితం మారింది, లైఫ్ స్టైల్ మారింది, విధానం మారింది. అది మార్ మార్పు అంటే. అంతేగాని చాలామంది క్రైస్తవ మతం మతం అని చెప్పేసి ఈరోజు చాలామంది ఆ పేరు అంటున్నారు. ఇది క్రై క్రైస్తవుల పండుగ. కరెక్టే, వాళ్ళు చెప్పింది కరెక్టే, మారినోళ్ళ పండగ. Praise Lord. మార్పు చెందారు వీళ్ళు.